రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలం లష్కర్గూడ గ్రామంలో ఆదివారం రోజు ఉదయం స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అధ్యక్షతన కల్లుగీత కార్మికులకు బీసీ కార్పొరేషన్ ద్వారా కాటమయ్య రక్షణ కవచం పేరుతో భద్రతా కిట్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంపిణీ చేశారు. అంతకుముందు భద్రతా కిట్లను ఉపయోగించి గీత కార్మికులు తాటి చెట్లు ఎక్కే విధానాన్ని పరిశీలించి వారి సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా తెలుసుకున్నారు.
ఇప్పుడు ఆ గుయ్యి పడిపోయే అవకాశం ఏం లేదు ఇంకా. ఆహాహాహా. నేను చెప్పిన పొన్నం సార్ చెప్పిన రిస్క్ చేయకు, కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఉందని చెప్పు. మంచిగానే ఉందా? ఓకే.
కాటమయ్య రక్షణ కవచం ఏ విధంగా పనిచేస్తుంది, అది ఎంత బరువు వరకు ఆపగలుగుతుంది, తాటి చెట్టు ఎక్కేవారికి అనుకూలంగా ఉందా లేదా అన్న విషయాలపై స్పష్టంగా గౌడన్నలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వన మహోత్సవంలో భాగంగా ఈత చెట్లను నాటారు. గీత కార్మికులకు గుర్తింపు కార్డులు, ప్రమాదవశాత్తు చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో గౌడన్నలతో కలిసి ముఖ్యమంత్రి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో శాసనసభ అధిపతి గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్, జూపల్లి కృష్ణారావు, దుద్దిల్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, కల్లుగీత కార్మికులు, గౌడ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సెట్ అయిందా? సెట్ అయిన తర్వాత ప్రెస్ చేసి టైట్ ఉందా? కదులుతలేదా? వీళ్ళకి పర్మనెంట్గా ఫిక్స్ చేసినప్పుడు ఫస్ట్ ఇది అటాచ్ చేసి దాని మీదకి వెళ్ళి రబ్బర్ తిప్పితే ఇంకా అసలు జరగని కూడా జరగదు.
పశువైన దానికి పర్మనెంట్ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ పెట్టాను కదా సార్.
ఎందుకు
ఇది తీసుకోవే.
దాంట్లోకేం కదా, దాంట్లోకే ఏం ఊడిపో ఊసిపోతే ఇంకా పీకేస్తున్నారు.
తీయకపో.
రైట్
ఏంటి మామూలుగా ఏంటంటే
వేసుకోండి మీరు భుజానికి.
మేడం ఒక్క నిమిషం.
వీడు
ఇంకా
పడేరాదే.
అన్న ఒక్క నిమిషం.
దానికి సంబంధించింది ఏదో అనుకుంటున్నా. మంచి ట్రైనింగ్ అయినా అన్న.
ఏం పేరు అన్నా నీ పేరు?
ఏమైనా పడుతుంది నాకు. ఇక్కడ ఉన్న ఒక రెండు మూడు తీసేసుకున్నాం. ఉండదు, ఏం లేదు.
అది ఓన్లీ స్పాంజ్ మంచిగా పెట్టండి, అది స్పాంజ్ మంచిగా పెట్టండి. స్పాంజ్.
మీరు వేరే ఇస్తావా?
సాఫ్ ఉండాలి.
తాడు మొదలు లావు ఉంది ఇది కొంచెం. నిన్న మొన్నే కోసిరుగా.
అది సాఫ్ ఉండాలి.
అది నిన్ననే కోసిరు జక్కలు, అందుకనే లావు ఉంది.
చాలు చాలు, అది సేఫ్టీ చూపెట్టి అట్లా చేతులు వదిలేసి.
అక్కడ లైటింగ్ వస్తుందనా? మేడం ఎవరు?
ఏ దగ్గర ఉన్నది ఎట్లా తెలుస్తుంది మేడం? దగ్గర ఉన్నది ఎట్లా తెలుస్తుంది మేడం? అది కరెక్ట్ కాదు. ఇది సాఫ్ ఉన్నదే నీకు దగ్గర ఉన్నది, దానికి ఏం దొరకదు, మట్టి దొరకదు. అది ఎక్కి దిగుతా ఉంటుంది. ఏడాదికి రాదు. దగ్గర ఉంటాయి మేడం. ఇగో మేడం, అలాంటిది ఉంది కదా, అలాంటిది ఉంటే దాని మీద ట్రై చేస్తే ఏ రాదు.
మళ్ళీ వేసుకో, మళ్ళీ వేసుకో. అంతే, సపోర్ట్ అంతే.
లూజ్ అయితే లేదు అది. అది ఇంకా తెలియదు ఇప్పుడు, ఇప్పటి వరకు మనకు తెలియదు. అది కాస్ట్ ఎంత అనేది తెలియదు, బయట దొరకలేదు కాబట్టి అది తయారు చేసినప్పుడు అందించింది అంతే వాళ్ళు. లేకపోతే ఆ సేఫ్టీ అనేది మనకు తెలియదు. బోల్ట్ సిస్టమ్ పెట్టి అంతే, బోల్ట్ సిస్టమ్.
ఎట్లుందన్నా, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈజీ ఉందా?
ఈజీ ఇది,
ఈజీగానే ఉందా? పర్లేదా?
పర్లేదు.
అంటే ఆ ఒక్క 5 నిమిషాలు నువ్వు ఆగినావు కదా, మొత్తం తప్పించి 5 నిమిషాలు గంట
అంటే ఇది వరకు కూడా చాలా ప్రయోగాలు చేసిన
అంతే.
ఉండొచ్చా?
ప్రయోగాలు చేసిన.
మనిషి గంట సేపు అయినా ఏం కాదు.
అది ఎంత వెయిట్ ఆపుతుంది? ఎన్ని కిలోలు అందాజ?
చెప్పిండ్రు కదా ఇందాక, 2000 3000 ఆపుతాయని చెప్పారు ఆయన.
ఇగో మనిషి 100 కిలోలు, ఎంత హైట్ అయినా 100 కిలోలు, ఎంత వెయిట్?
2000 కేజీలు లేదు, 2000 కేజీలు
2000, 2000.
2000 కిలోలు అని చెప్తున్నారు కానీ కామన్గా కళ్ళుతోటి ఒక మనిషి 100 కిలోల కంటే మరి ఎంత హెవీ ఉన్నా 100 కిలోలు, అంతకంటే ఎక్కువ ఏముండదు.
అవును, 100 కిలోలు అంతే, 100 కిలోలు.
ఇది ఎట్లా మోకు పెట్టుకొని ఎట్లా పెట్టుకుంటారు ఏంది?
దాన్ని
దీన్ని పెట్టుకోవడము మంచిగానే ఉంది, ఈజీగానే ఉంది. పెట్టుకున్నా కానీ ఒకవేళ మీద జారినా కానీ ఎఫెక్ట్ కాకుండా మనిషికి మామూలు చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి, ప్రాణాపాయం లేదు.
దీనికి స్క్రూస్ ఇచ్చిండ్రా?
స్క్రూలేమో ఫిట్టింగ్ దీంతోటి మనిషికి డేంజర్ కానీ కాళ్ళు చేతులు కానీ ఇరగడం కానీ అలాంటివి ఏం లేకుండా మామూలుగా చిన్న చిన్న దెబ్బలు తగలడం ఉంటాయి.
ఫిట్టింగ్ ఫిట్టింగ్
అంతవరకు మించి గంట కానీ 2 గంటలు కానీ మనిషి సేఫ్ పైన,
పైన ఉండదు.
ఆయనకి ఏం అపాయం ఉండదు.
కొందరే
ఒకవేళ పోతుంటే ఆయనకు తీసుకొని వేసుకొని ఇంకా చూస్తే లేకపోతే తోట వేటలో ఎవరన్నా పిలిస్తే అరే మీ పిల్లగడ గిట్ల ఏంటి అని అంటే ఎవరన్నా వచ్చి తీయగలరు.
దీంతో పాటు సేఫ్టీ గార్డ్ కూడా ఇచ్చారు. ఎందుకంటే పైన ఉండి జారంగానే మన పంగలు అక్కడ వెళ్ళిపోగానే తాకుతాయి కదా, ఆ తాకకుండా కూడా దాంతో పాటు సేఫ్టీ గార్డ్ కూడా వచ్చింది. ముందుకు అది సేఫ్టీ గార్డ్ అంటే నో ప్రాబ్లం.
సేఫ్టీ గార్డ్ ఏంటి?
మనం ఇప్పుడు క్రికెట్ ఆడితే మనం కిట్ అది సేఫ్టీ గార్డ్ కూడా ఉన్నది.
గార్డ్.
అది ఎంత మీదకి జారి కింద పడ్డా కూడా అది తాడు అనేది మనం ఏ తాడుకు అనేది ముడి పెట్టుకోలేము మనం. అంటే ఏ సైజుకు ఏ సైజు కానీ ఇప్పుడు సైజు పెట్టినాం కానీ దేనికనేది సైజు పెట్టుకోలేము. కాకుంటే అది ఏంటంటే అంజాద చొప్పున ఎక్కుతాం. ఆ పాడినా కూడా కాకపోతే కొంచెం ఒక 2 ఫీట్లు కిందికి వచ్చినా కూడా ఆగుతాం. ఇప్పుడు అన్నగారు చూపెట్టింది ఏంటంటే 1 ఫీట్లో ఆగుతాం అనేది చూపించిండు. ఇది 2 ఫీట్లు కానీ 3 ఫీట్లు జారినా కూడా తాడు పెద్దగా ఉన్నా ఈ వైరు పెద్దగా ఉన్నా కూడా అదే ఎక్స్చేంజ్ చేసుకుంటుంది, అదే చేసుకుంటుంది అన్నట్టు. ఆ చేసుకునే విధంగా తయారు చేసిండ్రు. వాళ్ళకు కూడా మంచిగా కలగాలని చెప్పి చూస్తున్నాము.
ఈ కాలుకు కూడా అది స్పాంజ్ అదేదో ఇచ్చారు కదా, అదేది ఇందాక ఉండే కదన్నా మీ దగ్గర
స్పాంజ్ మాకు ఉంటాయి, ఈ పట్టీలు ఉంటాయి, అవి లేవు, తెచ్చుకోలేము మేము. ఉన్నాయా నీ దాంట్లో? ఉన్నాయా?
ఏ లేవు గదే గుతి.
గుయ్యి.
ఆ?
మేము ఎందుకు ఎక్కుతాం తాగి?
దీనికి ఇది ఇస్తున్నారు.
దీనికి పెట్టేసేస్తే ఉంటుందమ్మా.
మేము ఎక్కం కదా, మేము తాగి ఎక్కలేం కదా.
చీకట్లో కూడా తాడెక్కడానికి ఏమైనా లైట్, తలకు పెట్టుకోవడానికి లైట్ అట్లా ఏమైనా ప్రొవైడ్ చేసిరా?
లైట్ అనేది ఏం లేదు,
కింద పడకుండా
సేఫ్టీ అన్నట్టు.
ఓన్లీ కంటి చూపుతుంటే పైకి ఎక్కాలి, కంటి చూపుతుంటే దిగాలి.
మళ్ళా ఆయన ఒకసారి అయిందనుకో కాలు తలకేసుకోవచ్చు అట్లా.
వెలుతురు అనేది మాకు ఏం లేదు. వద్దు మాపు అనేది మాకు ఎలాంటిది ఉండదు.
ఇట్లా ముడేయాలి,
రేయి చీకటి అనేది ఏమి ఉండదు.
ఇట్లా ముడేసి దీనికి
దారిలో పోతే పాము ఉండొచ్చు, పురుగు ఉండొచ్చు,
ఇది కాలు పెట్టేసుకోవాలి,
పెట్టుకుంటారు.
బూసి ఉండొచ్చు, ఏది ఉన్నా కానీ మా గజ్జల
ఇట్లా కాలు పెట్టేసి చేసుకోవాలి.
వెళ్ళిపోవాల్సిందే.
సౌండ్కు నాగం పాములు కానీ ఏదైనా సరే ఆ సౌండ్ విని వెళ్ళిపోతుంటాయి.
ఓకే, పోతుంది కానీ పైకి పోయి కళ్ళు గీయాలన్నప్పుడు గోళలకు
పైకి పోతుంటే కూడా ఏదైనా
తాగుతాయి,
కొంచెం లైట్ ఉంటే బాగుంటుంది కదా.
భయపడకుండా
పైన కూడా తాగుతాయి,
ఈ లైట్ పెట్టుకోరు సార్.
కళ్ళు కూడా కుండలు పోయి తాగొస్తాయి. కానీ మాకైతే హాని కలిగాయి. ఆ చూసి సౌండ్ ఎక్కుతుంటే ఎన్నో పోయి ఆ సిగల దాచుకొని ఉంటాయి అవి.
పైన కూడా తాగుతాయి.
చాలా
మరి ఎవరి?
అంది ఒకటేమో దుంకుతాయి.
మంది భయపడి కింద పడ్డారు. మా డాడీ కూడా అట్లే, మేము చిన్నప్పుడు మా
కొంతమంది ఏం చేస్తారంటే భయపడి దిగుతుంటారు,
ఓకే
డాడీ కూడా పైన పాముని చూసి భయపడి జారి కింద పడితే తొంటి ఇరిగింది.
అట్లా కూడా ఉన్నారు. అది
చాలా అంటే మేము
అట్లా కూడా
భయపడి
చిన్నపిల్లలప్పుడు చాలా సఫర్ అయినాం.
కొంతమంది
అందుకే నాకు ఇంత ఇంట్రెస్ట్, ఇంతమందిని కాపాడడానికి ఇంత అంటే మిషన్ వచ్చిందంటే నేను
అంటే కొంతమందికి ఏమో ఏ ఇంతకుముందు
తెలంగాణ గౌడ సంఘం స్టేట్ అధ్యక్షురాలు, మహిళా
పరిగెత్తుకుంటూ వచ్చిన.
మేడం, మీరు మీ పేరు మేడం?
అధ్యక్షురాలు.
అట్లాని.
నా పేరు doctor Battini Keerthilatha Goud, Telangana Goud Sangham state vice president ని.
ఒక్కసారి ఫోటో దిగుదాం madam గుర్తుపడతలేదు.
అండ్ మెయిన్ ఇలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చినా కాబట్టి, ఒక సఫర్ అయిన ఫ్యామిలీ నుంచి వచ్చినా కాబట్టి ఇలాంటి మోకు ఎప్పటి నుంచో ఎన్నో ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే ఓకే
ఈ రోజు గౌడన్నలు అంటే చాలా వచ్చినా ఇది కాదు, ఇంకా బెటర్మెంట్ కావాలి, ఇంకా బెటర్మెంట్ కావాలని ఎన్నో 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 ప్రయోగాలు జరిగినాయి. అయితే ఈ ప్రయోగం కూడా నిజంగా మన గౌడన్నలకి సాటిస్ఫై ఉన్నారా అంటే చాలా వరకు ఏంటంటే వచ్చినాయి, ఇదివరకు మిషన్స్ కూడా వచ్చినాయి, కానీ ఇవి ఎక్కుతుంటే ఇది బాగా టైం పడుతుంది, మా టైం అంతా వేస్ట్, లేదు అంటే ఇది మాకేడ పనికి వస్తుంది, మాకు పనికి రాదు, మాకు సేఫ్టీ కాదు అనేదే వచ్చినాయి. ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటి అని చూడ్డానికే నేను స్పెషల్గా వచ్చిన.
వచ్చారు.
అందుకే గౌడన్నను మా అన్నను కలిసి ఎట్లుందన్న ఏంది అంటే ఎంతో మంది సేవ్ అవుతారు. మొన్న ఈ మధ్య మా బాబాయ్ కూడా పడితే ఆయన కూడా కాలు ఇరిగింది. మా డాడీ అయితే ఇంకా ఆల్మోస్ట్ తొంటి ఇరిగి 2-3 సార్లు సర్జరీ అయ్యి డయాలసిస్ పేషెంట్ అయ్యి మెడిసిన్స్ ఎక్కువ వాడి కోవిడ్ సెకండ్ కోవిడ్లో చనిపోవడం జరిగింది. ఆల్మోస్ట్ 25 years suffer అయినాం. అంటే ఇలాంటి అంటే ఆ ఫ్యామిలీ సఫర్ అయిన ఫ్యామిలీ నుంచి వచ్చినాం కాబట్టి ఇది రావడం అనేది ఎంతో మంది నాలాంటి పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఎంతో మంది భవిష్యత్తుకి, అంటే తల్లిదండ్రులు బాగుంటేనే పిల్లల భవిష్యత్తు ఇంకా ఇంకా బాగుంటుంది. సో అందుకని మా గౌడన్నలందరూ కూడా ఇది కొంచెం ఉపయోగపడుతుందని, పడాలని, అందరూ కూడా దీన్ని వాడాలని, కొంచెం టైం ఎక్కువ తీసుకున్న ప్రతి ఒక్కరూ ఇది మన గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి అందరికీ అందేలాగా చూస్తే ఇంకా హ్యాపీ.
అందరికి కూడా కల్పించాలి అది, అందరు చూడాలి.
ఎందుకంటే అందరికీ అందేలాగా చూడాలి, మళ్ళీ కొందరికే అది అంది మిగిలిన వాళ్ళందరూ ఎదురు చూపుల్లో ఉంటే మాత్రం అది దేనికి పనికిరాని అందని ఫలం అవుతుంది.
అంతే మేడం. అవును, అన్ని జిల్లాల వైజ్గా ఖచ్చితంగా అందాలి. రావాలి, జిల్లాల వైజ్గా మండలాల వైజ్గా రావాలి
సో తప్పకుండా అందరికీ అందించాలని నేను ఈ గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
కోరుకుంటున్నాను.
ఎందుకంటే ప్రతి గౌడన్నకి అందాలి, అందకపోతే మరి కొన్ని కిట్లు వచ్చినాయి ఇంకా తయారు కాలేదు అది ఇది అంటే కూడా వేస్ట్. సో తప్పకుండా అందరికీ అందేలాగా చేసి ప్రతి ఒక్కరు వాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.